Welcome to Strikers Media, myself Eshwar. Murari cinema నిజంగా అంటే ఫ్యామిలీ ఆడియన్స్ని తీసుకురాగలిగేటువంటి మంచి కంటెంట్ తీశారు కృష్ణవంశీ గారు. ఇంకా మహేష్ బాబు గారి పర్ఫార్మెన్స్ పీక్స్లో ఉంటుంది. సో మహేష్ బాబు గారికి మురారి తర్వాత ఎటువంటి స్టార్డమ్ వచ్చిందో మనకి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. అయితే మురారి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రీవియస్ రీ రిలీజ్ తాలూకు సినిమాల తాలూకు కలెక్షన్స్ దాటి ఒక కొత్త record, all time record create చేసింది. సో రీ రిలీజ్ తాలూకు రికార్డ్స్ కూడా మాట్లాడుకుంటున్నారు కాబట్టి సో ఈ వీడియో చేయాల్సి వచ్చింది. సో ఒకసారి ఏపీ తెలంగాణ ఏరియా వైజ్గా కలెక్షన్లు ఎంత ఉన్నాయి, మురారి డే వన్ కలెక్షన్లు మహేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా రిలీజ్ అయినటువంటి మురారి తాలూకు మొదటి రోజు కలెక్షన్లు ఎంత ఉన్నాయి ఏరియా వైజ్గా చూద్దాం. ముందుగా నైజాంలో చూసుకుంటే రెండు కోట్ల తొంభై మూడు లక్షలు, సీడెడ్లో ముప్పై రెండు లక్షలు, ఉత్తరాంధ్రలో ముప్పై లక్షలు, ఈస్ట్లో పద్దెనిమిది లక్షలు, వెస్ట్లో పదహారు లక్షలు, గుంటూరులో ఇరవై రెండు లక్షలు, కృష్ణాలో ఇరవై ఐదు లక్షలు, నెల్లూరులో నాలుగు లక్షలు, ఏపీ తెలంగాణలో చూసుకుంటే నాలుగు కోట్ల నలభై లక్షలు గ్రాస్ని కలెక్ట్ చేసింది. అలాగే కర్ణాటకలో ఇరవై లక్షలు, తమిళనాడులో కూడా రిలీజ్ చేశారు, అక్కడ పది లక్షలు, రెస్ట్ ఆఫ్ ఇండియా అక్కడక్కడ పద్నాలుగు లక్షలు, యూఎస్ఏలో ముప్పై ఏడు లక్షలు. సో రెస్ట్ వరల్డ్ వైడ్గా చూసుకుంటే ఇరవై లక్షలు వచ్చింది. సో వరల్డ్ వైడ్గా చూసుకుంటే ఓవరాల్గా మొదటి రోజు ఐదు కోట్ల నలభై ఒక్క లక్షలు కలెక్ట్ చేసి ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది. అంతకుముందు ఏదైతే business man four K Mahesh Babu గారి సినిమానే రెండు కోట్ల నలభై ఆరు లక్షలు ఉండేది నైజాంలో. సో దాన్ని దాటి మురారి రెండు కోట్ల తొంభై లక్షలు కలెక్ట్ చేసింది. ఖుషీని, జల్సాని, సింహాద్రిని, ఒక్కడు, ఈ నగరానికి ఏమైంది, ఆరెంజ్, ఓఏ, పోకిరి, దేశముదురు, బిల్లా, సూర్య సన్నాఫ్ కృష్ణ, సెవెన్ జీ బృందావన్ కాలనీ, తొలి ప్రేమ, చెన్నకేశవరెడ్డి ఈ సినిమాల తాలూకు అన్ని రికార్డుని కలెక్షన్ పరంగా బ్రేక్ చేసేసి ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసింది మురారి సినిమా. సో మరి దీని తర్వాత మన deputy C M power star Pawan Kalyan గారి సినిమా కూడా రాబోతుంది. గబ్బర్ సింగ్ బర్త్డే సందర్భంగా రిలీజ్ చేస్తారనేటువంటి న్యూస్ అయితే వచ్చింది. బండ్ల గణేష్ గారు కూడా చెప్పారు. మరి చూడాలి, మురారి సినిమాని దాటి మన Gabbar Singh deputy C M re release తాలూకు రిలీజ్ అవుతున్నట్టు ఆ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందో చూద్దాం.